నువ్వు ఉండడానికి ఇష్టపడుతున్నావా ఈరోజు? ఉండడానికి ఇష్టపడుతున్నావా ఈరోజు? చాలిక ఆ వేదన, ఆ బాధ, ఆ కష్టం, ఆ అప్పుల సమస్యలు, అనారోగ్య సమస్యలు చాలిక, చాలిక. యేసయ్యనమ్మనండి రాత్రి. నువ్వు వస్తే కానీ నా జీవితం మారదనండి. నువ్వు వస్తే కనుక నా కుటుంబ పరిస్థితులు మారవు. నువ్వు నా ఇంట్లో అడుగు పెడితే తప్ప నా సమస్యలకు పరిష్కారం అనేది రాదు. చాలేక నలిగిపోయాను, వేసారిపోయాను, విసిగిపోయాను. చాలయ్యా, చావు నీళ్ళలో బ్రతుకుతున్నాను ఆయన. పక్కోడికి చెప్పుకుంటే సిగ్గు చేటని, పక్కోడికి చెప్పుకుంటే అవమానపరచబడతానని చావు నీళ్ళలో బ్రతుకుతున్నానయ్యా. నా గృహంలోకి రా యేసయ్యా, నా వ్యక్తిగత జీవితంలోకి రా యేసయ్యా. ఈరోజు తీర్మానం చేసుకుందాం. యేసయ్య తన మనసు మీకు ఏంటో చెప్పాను. యేసయ్య మీ పట్ల ఆయనకున్న ఆలోచన ఏంటో చెప్పాను. స్పష్టంగా చెప్తున్నాను నేను. యేసు ప్రభు మనసులో ఉన్న ఆలోచన ఏంటో మీ ముందు పెట్టాను ఈ రాత్రి. యేసు ప్రభు యొక్క మనసులో ఉన్న ఆలోచన ఏంటో మీ ముందు పెట్టాను ఈ రాత్రి. ఆ మనసులో ఉన్న ఆలోచన నీకు అర్థమైతే, ఆయన ప్రేమించే హృదయం ఇంకా నీకు ఉంటే కనుక ఈ రాత్రి యాయీరులాగా నువ్వు కూడా స్థలం ఇచ్చేస్తానయ్యా, నీకు స్థలం ఇస్తానయ్యా, నా గృహంలోకి రండి యేసయ్యా, నా గృహంలోకి రండి అయ్యా. కన్నీటితో ప్రభు పాదాలను కడగలిగితే కన్నీటితో ప్రభు పాదాలను కడుగుదాం. దయచేసి సమయాన్ని ఎవరు కూడా వ్యర్థం చేయొద్దు, వ్యర్థం చేయొద్దు. ఇంకెన్ని రోజులు బ్రతుకుతావు సహోదరుడా, ఎన్ని రోజులు బ్రతుకుతావు? కఠిన హృదయంతో ఉండొద్దు. ఇక హృదయాన్ని మార్చుకో, కఠిన హృదయాన్ని విడిచిపెట్టేసుకో ఈరోజు, విడిచిపెట్టేసుకో ఈరోజు. ఆయన చూడలేకపోతున్నాడు నీ బాధ, ఆయన చూడలేకపోతున్నాడు నీ కష్టాలు, ఆయన భరించలేకపోతున్నాడు నీ భారం. అందుకంటున్నాడు, నాకు చోటు ఇస్తారేమో అడుగు, నాకు స్థలం ఇస్తారేమో అడుగు, నన్ను ఆహ్వానిస్తారేమో అడుగు. నన్ను ఆహ్వానిస్తే నేను వెళ్ళడానికి ఇష్టపడుతున్నాను. చాలాసార్లు వెళ్దాం అనుకుంటున్నాను కానీ ద్వారాలు మూసేస్తున్నారు వీళ్ళు. చాలాసార్లు వెళ్ళిపోదాం అనుకుంటున్నాను వాళ్ళ దగ్గరికి, తలుపులు మూసేసుకుంటారు వీళ్ళు. చాలాసార్లు దర్శించాలనుకుంటున్నారు, హృదయాలు మూసేసుకుంటున్నారు వీళ్ళు. ఈ రోజైనా తెరిస్తే, ఈ రోజైనా నా కోసం తలుపు తెరిస్తే తప్పక వారి దగ్గరికి వెళ్తానంటున్నాడు ఆయన. ఇస్తావా ఈరోజు? ఇస్తావా ఆయనకి స్థలాన్ని? యేసయ్యా అంత మంచి దేవుడు, నన్ను ఎంతగా ప్రేమిస్తున్నావా యేసయ్యా? ఈ పరిస్థితుల్లో కూడా నన్ను ఎంత పట్టించుకుంటున్నావా? అంత గొప్ప దేవుడు అయ్యా, అంత మంచి దేవుడు యేసయ్యా, ఎంత మంచి దేవుడు అయ్యా. చిన్న తీర్మానం చేసుకోండి దేవుని ప్రజలారా. ఈరోజు వరకు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో నాకు తెలియదు, కానీ ఏ రోజు నుంచి ఆ పరిస్థితులు యేసు ప్రభు తీసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన ఆయన చేతిలో తీసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన చేతిలో తీసుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన చేతిలో పెడతావా ఈరోజు? యేసయ్యా, నా జీవితం, నా కుటుంబ జీవితం నీ చేతికి పెడుతున్నాను అని అంటావా ఈరోజు? తల్లి, నా రెండు చేతులు జోడించి అడుగుతున్నాను మిమ్మల్ని. సమయాన్ని వ్యర్థం చేయొద్దు, తీర్మానాలు చేసుకోండి. చాలు, ఈ జీవితాలు చాలు, శాపితపూరితమైన జీవితాలు చాలు, శాపం అనే కాడి కింద నలిగిపోతున్నటువంటి జీవితాలు చాలు, చాలు. పక్కోళ్ళతో చెప్పుకోవడానికి ఇష్టపడతలేదు. బాధ, ఎంత బాధ మోస్తున్నారో ఈ రోజున, హృదయాలు ఎంత నలిగిపోతున్నారు. యేసయ్యకి ఇచ్చే రోజు బిడ్డ నీ జీవితాన్ని, యేసయ్యకి ఇచ్చే ఈ రోజు నీ జీవితాన్ని. ఓ రసటెలరమైంది తీర్మానం చేసేసుకుందాం. ఈరోజు టైం అవుతుందని ఎవరు ఆలోచించొద్దు. ఒక గొప్ప ప్రణాళికతోనే దేవుడి కూడిక ఏర్పాటు చేశాడు. ఈ రోజున ప్రభు సంకల్పం అంతా మీ దగ్గర తెలిపాను నేను. ప్రభు చిత్తం అంతా మీకు బయలుపరిచాను. నిర్ణయం మీ చేతిలోనే పెడుతున్నాను. ఆయన ఆహ్వానిస్తే నీ జీవితం ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఆయన కనుక చోటు ఇవ్వగలిగితే, స్థలం ఇవ్వగలిగితే దేవుడు నిన్ను దీవించబోతున్నాడు. లేదా ఆయన వద్దనుకుంటావా? ఈ పరిస్థితులు అట్లాగే ఉంటాయి. వద్దనుకుంటావా? ఈ బాధలు, ఈ కష్టాలు, ఈ నిందలు, అవమానాలు నువ్వే మోసుకోవాలా? అనుకోక ఎప్పుడు నాతో పాటు నా భార్య నిలబడుతుంది అనుకోకు. అనుకోక ఎప్పుడు నా భర్త నాతో పాటు నిలబడతాడు అనుకోకు. నా పిల్లలు ఉన్నారు, వారు మోసేస్తారులే, నాతో నిలబడతారు అనుకోకు. ఎవరు శాశ్వతం కాదు నీకు, ఎవరు శాశ్వతం కాదు, ఎవరు శాశ్వతం కాదు. ఈరోజు తీర్మానం చేసుకుందాం, ప్రార్థన చేసుకోండి. నా జీవితాన్ని నీకు ఇస్తానయ్యా. జెబూలూను నైనా ప్రభువా, నీవు నివాసం ఉండడానికి నాయనా ప్రభువా తన ప్రదేశాన్ని ఇచ్చాడయ్యా. నేను కూడా ఇస్తానయ్యా ఈరోజు యేసయ్యా. నా గృహంలోకి రావా యేసయ్యా, నా వ్యక్తిగత జీవితంలోకి రావా యేసయ్యా. దయచేసి ఎవరు అటు ఇటు తిరగొద్దు, ఎవరు కూడా పక్క వాళ్ళని డిస్టర్బ్ చేయొద్దు. దేవుడు మీ తీర్మానాలను చూసే దేవుడు, దేవుడు మీరు చేస్తున్న ప్రార్థన ఆలకించే దేవుడు మన మధ్యన ఉన్నాడు ఈ రాత్రి.
శక్లా ద్వారా మన ప్రార్థనలు ఆలకించి దేవుడు మన మధ్యన ఉన్నాడు. ఈరోజు ఆయన నోరారా అడుగుతున్నాడు, తల్లిలారా తండ్రులారా, నాకు ఒక స్థానాన్ని ఇస్తారా? మీరు స్థలం ఇస్తారా? నక్కలకు బొరియలను, ఆకాశ పక్షులకు గూళ్ళు, మనుష్య కుమారుడు తల వాల్చుకొనుటకు స్థలమైన లేదట, స్థలమైన లేదట. మోషే వెళ్ళు చెప్పు వాళ్ళతో, నేను వారి మధ్య నివాసం ఉండాలనుకుంటున్నానయ్యా, నేను వారి దగ్గర ఉండిపోవాలనుకుంటున్నానయ్యా. ఎంత గొప్ప దేవుడు యేసయ్యా. చాలా పరిస్థితుల్లో నాయన తండ్రి ఒంటరి గుండా, వేదన గుండా, బాధ గుండా వెళ్ళాము నాయన. దిక్కుతోచిన పరిస్థితుల్లో ఎవరూ లేరనుకున్నాం, కానీ మీరున్నారా మాతో యేసయ్యా. నీకు వందనాలయ్యా. దయచేసి ఒక చిన్న పాట పాడతాను, తీర్మానం చేసుకోండి. ఈరోజు ఇంకో మాట చెప్పడానికి నేను ఇష్టపడుతున్నాను. తప్పక ఈరోజు నీవు ఈ అవకాశాన్ని కనుక ఉపయోగించుకోకపోతే కనుక నీ జీవితం తర్వాత ఎలాగుంటుందో ఒకసారి ఆలోచించుకో. నేను నీ చేతుల్లోనే పెడుతున్నాను. ప్రభు సంకల్పం అంతా నీతో చెప్పాను ఈరోజు. ఆయన హృదయంలో ఉన్న మాటలన్నీ నీకు చెప్పాను ఈరోజు. ఏమి కోరుకుంటున్నాడో చెప్పాను. కోడికి ఇక్కడ జరగవలసింది కాదు, దేవుడు పంపించాడు ఇక్కడికి. దేవుడు తన ఉద్దేశాలు తెలియపరచడానికి స్పష్టంగా చెప్పాను మీకు, ఏమీ దాచుకోకుండా. ఈ విషయానికి అర్థమైతే కనుక తప్పక ఈరోజే అడుగు, యేసయ్యా నువ్వు నాకు కావాలయ్యా, నువ్వు నా గృహానికి కావాలయ్యా, నా వ్యక్తిగత జీవితానికి కావాలయ్యా, ఇస్తానయ్యా, నీకు స్థలం ఇస్తానయ్యా, నా హృదయానికి ఇచ్చేస్తాను యేసయ్యా. చాలకి ఈ రోజు వరకు నాయన చాలా వాటికి ఇచ్చాను, దెబ్బలు తిన్నాను, నష్టపోయాను, చాలిక నీకు ఇస్తాను ఈరోజు. ఈ పాట పాడుతుండగానే తీర్మానం చేసుకోండి దేవుని ప్రజలారా. ప్రభు మన తీర్మానం చూడబోతున్నాడు. ఆయన మన మధ్యన ఆయన కార్యాలు జరిగించబోతున్నాడు. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకం.